నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. డివిజన్ బాటలో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ శ్రీకాంత్ కంటి దవాఖానా ఉచిత వైద్య శిబిరం, ప్రెస్ క్లబ్ ఆడిటోరియంలో రౌండ్ టేబుల్ సమావేశము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
18 కాలనీలోని 17, 18 డివిజన్లలో డివిజన్ బాటలో ఈరోజు రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పాల్గొన్నారు. డివిజన్ ప్రజలతో మమేకమవుతూ వారి ఇండ్ల వద్దకు వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సమస్యలకు పరిష్కారం చూపుతామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. డివిజన్లో పెండింగ్లో ఉన్న రోడ్లను గురించి, అలాగే నాలాల్లో పేరుకుపోయిన చెత్తా చెదారం ఎప్పటికప్పుడు తీసివేయాలని, వర్షాకాలం దృష్టిలో ఉంచుకొని అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత తమపై ఉంది అని అధికారులను ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట అధికారులు, నాయకులు ఉన్నారు.
గతంలో కంటే భిన్నంగా ఈరోజు ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటూ అభివృద్ధి చేసే కార్యక్రమానికి ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. దీంట్లో మీరు గమనించే ఉంటారు, మీడియా మిత్రులు, రామగుండం పౌరులు అందరూ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ చేయని విధంగా మొదటిసారిగా ఈరోజు సింగరేణికి సంబంధించిన అధికారులు మాది బాధ్యత, ఇది మా నగరం, ఇది సింగరేణి మహానగరం, ఎన్టీపీసీ నగరం, జెన్కో నగరం, ఆర్ఎఫ్సిఎల్ సంబంధించిన నగరం, మా నగరాన్ని మేము సైతం మా బాధ్యత వహిస్తామని చెప్పి మాతో రావడం నిజంగా వారిని అభినందిస్తా ఉన్నా. వారు మాతో సమానంగా నడుస్తూ ఉన్నారు జిఎం గారికి, సింగరేణి యాజమాన్యానికి. అదే మాదిరిగా నిన్న మొన్న ఎన్టీపీసీ యాజమాన్యానికి, నిన్న గోదావరిఖనిలో అక్కడ ఉన్నటువంటి సింగరేణి RG1 సంబంధించిన అధికారులకు, తర్వాత కార్పొరేషన్ సంబంధించిన ప్రతి ఒక్క అధికారికి ఈ యొక్క పటిష్టమైన ఒక ఒక నిర్ణయానికి కట్టుబడి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తూ మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి ఇదే మాదిరిగా ముందుకు పోతూ ఈ ప్రాంత సమస్యలన్నీ పరిష్కారం చేస్తూ ముందుకు వెళ్తాం. నేను ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నా, దయచేసి ఎన్ని పనులు చేసినా కూడా మీరు మీ ఇంటిని ఏ రకంగా అయితే శుభ్రంగా ఉంచుకుంటారో అదే మాదిరిగా మీ ఇంటి ముందున్నటువంటి ఆ డ్రైన్స్తో పాటు చెత్త వేసే కార్యక్రమంలో చెత్త వచ్చేటువంటి ఆ బుట్టిలోనే మాత్రమే వేయాలి, వాళ్ళని పిలిపించేయాలి. లేదా మీ దగ్గర ఒక బాక్స్ కొనుక్కొని ఇవాళ ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఒక్కరూ చిన్న పని చేసైనా బతుకుతాం. ఒక డబ్బా, ఒక రేకుల డబ్బానో ఇంకేదో డబ్బా కలర్ వేసి దాంట్లో చెత్త నింపి పెట్టుకుంటే ఆ మున్సిపల్ వాళ్ళు వచ్చి తీసుకుపోయేటువంటి కార్యక్రమం ఉంటుంది. అదే మాదిరిగా ఇవాళ చెట్లు పెట్టే కార్యక్రమం పెట్టాం. ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు మాతో పాటు ఉన్నారు. ఇవాళ చెట్లు పెట్టే కార్యక్రమం ప్రతి ఒక్క ఇంటి ముంగట ప్రభుత్వం పెట్టే చెట్టును కాపాడే బాధ్యత మీది. ఇవాళ పొల్యూషన్లో ఉన్న మనకి మంచి వాతావరణం డాక్టర్లు కానీ ఏ యంత్రాంగం కూడా కాపాడలేదు. మనం పెంచిన వృక్షం మనల్ని కాపాడుతుంది, మంచి ఆక్సిజన్ ఇస్తుంది. ఒక పర్యావరణాన్ని పచ్చగా చేసే కార్యక్రమంలో మరి ఈరోజు చేస్తున్నటువంటి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాన్ని సహకరించండి. అదే మాదిరిగా మీ ఇంట్లో కూడా ఒక మంచి ఒక పండ్ల మొక్కనో ఇంకేదైనా మొక్కలు నాటే కార్యక్రమం చేయాలని మేము చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో కొంతమంది డ్రైన్ల మీద కట్టుకున్న వాళ్ళున్నా, ఇంకా డ్రైన్లు ఆక్రమించిన వాళ్ళున్నా ప్రభుత్వం మున్సిపల్ సూచనలకు సహకరించండి. ఎవరు ఇబ్బంది పడకూడదు. ఇన్ని 20 ఏళ్ళుగా మేము రోడ్డుకు అడ్డంగా కబ్జా చేసుకుని ఇల్లు కట్టుకున్నాం, ఇవాళ వచ్చి ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వారికి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఎవరికి ప్రజలకు అడ్డంకిలు కలిగించే వారిపై తీవ్రమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది ప్రభుత్వం. నిన్న చూసే ఉంటారు, బ్లీచింగ్ పౌడర్ సరిగా అయిపోతే కలెక్టర్ గారు స్వయంగా వచ్చి ఇద్దరిని సస్పెండ్ చేసి తీరు. ఇక ముందు కూడా అధికారులు ఎవరైనా సరిగా పని చేయకపోతే అదే రీతిలో ముందుకు పోతుందని చెప్పి తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా నన్ను ఈరోజు హక్కున చేసుకుని ఆశ్రయించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇదే మాదిరిగా మీతో కలిసి ముందుకు పోతూ ఉంటాం.
కంటికి వెలుగును ఇవ్వడం తమ ప్రధాన లక్ష్యమని కంటి వైద్య నిపుణులు డాక్టర్ లక్కం శ్రీకాంత్ అన్నారు. గోదావరిఖని లక్ష్మీనగర్లోని శ్రీకాంత్ కంటి దవాఖాన వైద్య నిపుణుడు లక్కం శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఈరోజు రామగుండం కార్పొరేషన్ పరిధిలోని 2వ డివిజన్లోని పీకే రామయ్య కాలనీలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరాన్ని డివిజన్ కార్పొరేటర్ ఎన్వి రమణారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా 200 మంది నిరుపేదలకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. ఉచితంగా మందులను, చుక్కల మందులను పంపిణీ చేశారు. అలాగే అవసరమైన వారికి ఉచిత కంటి ఆపరేషన్ నిర్వహించేందుకు లక్కం శ్రీకాంత్ ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమంలో కార్యక్రమ నిర్వాహకులు లక్కం భిక్షపతి, నాయకులు తదితరులు ఉన్నారు.
రెండో డివిజన్ పీకే రామయ్య క్యాంపులో ఇక్కడ చాలామంది నిరుపేదలు ఉన్నారు. కావున ఎవరైతే ఈ శ్రీకాంత్ కంటి దవాఖానా అయ్యమని తెలియజేయడం జరిగింది. డాక్టర్ శ్రీకాంత్ గారు ముఖ్యప్రధాన ఆధ్వర్యంలో వారు రావడం జరిగింది. మా యొక్క అభ్యర్థనను మన్నించి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ వీరి యొక్క సేవలు ఏమిటంటే ఉచితంగా టెస్ట్ చేసి ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతూ ఉన్నది కాలనీలో. వారికి ప్రత్యేకంగా కాలనీలో ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు ఎవరైతే ఇక్కడ చెక్ చేసుకుంటారో ఈ స్లిప్ తీసుకొని గోదావరి కాలనీలో ఉన్నటువంటి హాస్పిటల్కి వెళ్తే వారు మరొకసారి టెస్ట్ చేసి ఆపరేషన్ కూడా ఉచితంగా చేయడానికి వారు ముందుకు వచ్చారు. వారికి ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కాలనీ తరఫున, అలాగే ఈ ప్రాంత వాసులందరూ కూడా ఈ యొక్క మంచి అవకాశాన్ని వినియోగించాలని కోరుకుంటూ ఈ అవకాశం వచ్చిన మీ యాజమాన్యానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ టెస్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే స్పెట్స్ అద్దాలు, కళ్ళద్దాలు, కంటి చూపు కోసం అద్దాలు ఇస్తారో అవి కూడా తక్కువ రేట్లో, సపోజ్ 100 రూపాయలు ఉంటే 50 రూపాయలు ఆఫ్ రేట్లో వేయడానికి కూడా వారు ముందుకు వచ్చారు. కావున తప్పకుండా ఈ ప్రాంత వాసులందరూ కూడా దీన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుచున్నాను.
హాస్పిటల్ ఆధ్వర్యంలో ట్రీట్మెంట్ చేయడానికి స్లమ్ ఏరియాని ప్రేమించి వచ్చినటువంటి డాక్టర్ గారికి, శ్రీకాంత్ డాక్టర్ గారికి, తన మిత్ర బృందానికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఏదైతే మా పేద ప్రజలు రెండవ డివిజన్లో పేద ప్రజలు ఉన్నారు, వీరికి ఎంతో కొంత మేలు చేయాలనే సదుద్దేశంతో మంచి సౌహృదయంతో వచ్చినటువంటి డాక్టర్ గారికి నా యొక్క ప్రత్యేక వందనాలు. ఈ స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి పేద ప్రజల కొరకు కంటి పరీక్షలతో సహా ఉచితమైనటువంటి ఆపరేషన్ చేయడానికి కూడా ముందుకొచ్చారు. అద్దాలు అవసరం ఉన్నట్లయితే అద్దాలు బయటి మార్కెట్లో రేటు కంటే హాఫ్ రేట్లో, సగం రేట్లోకే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరికైతే కంటి చూపుకు అవసరం ఉన్నటువంటి మందులు ఏవైతున్నాయో ఫ్రీగా ఇవ్వడానికి వారు ముందుకొచ్చారు కాబట్టి వారికి వారి సంస్థకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
గోదావరిఖని లక్ష్మీనగర్లో చేపట్టిన రోడ్లు వెడల్పు, సింగరేణి క్వార్టర్స్ల కూల్చివేత, అసలు వాస్తవాలు తదితర అంశాల మీద ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. సింగరేణి క్వార్టర్ల బాధితుల తరఫున నాయకత్వం వహిస్తున్న తోట వేణు నేతృత్వంలో జరిగిన ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో బీజేపీ నుండి సుల్వ లక్ష్మీనరసయ్య, టీడీపీ నుండి వీరేందర్, స్నేహ సాహితీ నుండి ఏలేశ్వరం వెంకటేష్, ఉమెన్ రైట్స్ నుండి కిరణ్జీ, న్యూ ఇండియా పార్టీ నుంచి వేముల అశోక్, ఎంఆర్పిఎస్ నుండి ఉప్పులేటి పర్వతాలు, అడ్వకేట్ జేఏసీ నుండి పులిపాక రాజకుమార్, మాల మహానాడు నుండి శ్రీహరి, రాజేశ్వరరావు, శేఖర్ తదితరులు ఉన్నారు.
వక్తలు అందరూ కూడా మరి నిజ నిర్ధారణ కమిటీ ద్వారా మరి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది వాస్తవాలన్నీ ఒక అర్థవంతమైన చర్చలు జరిగినాయి. వాస్తవంగా ఇక్కడ అభివృద్ధికి సంబంధించింది కాకుండా మరి ల్యాండ్ గ్రాబింగ్ లేకపోతే స్వార్థంతో జరిగిన కార్యక్రమాలు జరుగుతున్నాయి తప్ప, నిజమైన ఊరి మీద ప్రేమతో ఉంటే ఉపాధి పెంచాలి, ఇంకా అనేకమైన మైన్స్ ఓపెన్ చేయాలి, స్కిల్ డెవలప్మెంట్ చేయాలి, ఇంకా ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి, IT towers పెట్టాలి, అలాంటి కార్యక్రమాలు చేయాలి తప్ప వ్యక్తులకు షాపింగ్లు పెడదామని చెప్పేసి చాలా సంవత్సరాల నుంచి 70 ఏళ్ల నుంచి ఎవరికి రాని ఆలోచనలను ఈ పాలకవర్గం ప్రజాపాలన పేరుతోటి మరి చేయడం చాలా దుర్మార్గం. 70 ఏళ్ళ నుంచి సింగరేణి క్వార్టర్స్ డిస్టర్బ్ కాలేదు, ఏ విధమైన రోడ్డు వైడనింగ్లో ఎవరికి నష్టం కలగలేదు. కానీ ఇప్పుడు స్థల సేకరణ చేయాలంటే ఇంకా ఆల్టర్నేట్ స్థలాలు ఎక్కడున్నాయో చూడాలి తప్ప ఇండ్ల సముదాయాలను ధ్వంసం చేసి దాన్ని ల్యాండ్ పుల్లింగ్ చేయొద్దు. ల్యాండ్ యాక్విజిషన్ చేయాలి కానీ ల్యాండ్ పుల్లింగ్ చేయొద్దు. ఇక్కడ ఇది అసాంఘికంగా మరి సరిగా లేదు. ఇది సిడిఎంఏ అనుమతులు కానీ మున్సిపల్ ఒక పాలకవర్గం చట్టానికి అనుగుణంగా ఉండాలి. ఏదైనా కూడా దీనికి ఒక స్ట్రక్చర్ ఉంటుంది. మనది ఒక డెమోక్రటిక్ కంట్రీ, ఒక ప్రజాభిప్రాయాన్ని సేకరణ చేయాలి. మరి ఇక్కడ ఎల్లంపల్లి డ్యామ్ కట్టాలన్నా, నాగార్జున సాగర్ డ్యామ్ కట్టాలన్నా మరి రైతులు స్వచ్ఛందంగా భూములు ఇస్తేనే కట్టిల్లు, అదొక ప్రజా ప్రయోజనాలు. మరి దానికి ఎంతవరకు ఒక విద్యుత్ కర్మాగారం పెడతాము, ఇంతమంది రైతులకు నీళ్లు పారుతాయని ఒక సదుద్దేశంతో ఇస్తారు. ఇక్కడ కూడా ఒక సదుద్దేశం ఉండాలి. ఎవడో నలుగురు వ్యక్తులకు నాలుగు దుకాణాల కోసం కాదు కదా జీవితము, మానవ సముదాయాలను ఛిద్రం చేయడము. అక్కడ బెల్లంపల్లిలో 3140 కోటర్లు ఇచ్చి అక్కడ ఎమ్మెల్యే కరెంటు తీయకుండా ఉంచుతాడు. అక్కడ ఎమ్మెల్యేనేమో ఇదే కాంగ్రెస్ ఎమ్మెల్యే అక్కడ ఏం జరగకుండా నష్టం జరగకుండా చూస్తాంటే ఇక్కడ ఉన్నోళ్ళను పీకే కార్యక్రమం ఇక్కడ ఎమ్మెల్యే చేస్తాడు. ఇది ఒక్కసారి మరి క్రాస్ చెక్ చేసుకొని అక్కడ ఏ విధంగా మరి వాళ్ళు ఎందుకు స్పందిస్తున్నారు. ఇదే సింగరేణి.
ప్రభుత్వం మారినప్పుడల్లా ఒక ఆట ఆడుకునేటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే గతంలో మనం ప్రత్యక్షంగా చూసినాం, పోచమ్మ మైదానం అంతా కూడా మరి అభివృద్ధి పేరు మీద కాంప్లెక్స్ కట్టి మరి అది వృధాగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు కూడా అభివృద్ధికి వ్యక్తిగతంగా కానీ మా పార్టీ తరఫున కానీ వ్యతిరేకించేది లేదు, చాలా బరాబరి అందరూ కూడా సహకరిస్తారు. గోదావరిఖని అభివృద్ధి చెందితేనే అందరం కూడా మనం ఇక్కడ జీవిస్తాం కాబట్టి ఆ విషయంలో అన్ని పార్టీలతోటి, తర్వాత ఛాంబర్ ఆఫ్ కామర్స్, మిగతా పెద్దలు అన్ని వర్గాలతో కూడా ఒక అభిప్రాయం తీసుకుంటే బాగుంటుంది అని ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి స్వయంగా నిర్ణయం తీసుకొని మిగతా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టే కన్నా అందరి యొక్క ఆమోదం మేరకు చేస్తే ఆయన కూడా పేరు ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఏదైతే కాంప్లెక్స్ ఉన్నదో మరి దాన్ని ఎందుకు దాదాపు 7-8 నెలలు అవుతుంది మరి వారు అధికారంలోకి వచ్చి, మరి దాన్ని కూడా దాదాపు 78 రూములు ఉన్నాయి. వాటిని ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు, ఉపాధి కోసం ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. మరి దాన్ని కూడా తెరిచి అందరికీ కూడా అవకాశం కల్పిస్తే బాగుంటుందని.
రోడ్లు, నడకలు, అప్పుడు కరెంటు లేదు, కంజీలతో ఉన్న వ్యవస్థ, దీపంతో పెట్టుకున్న వ్యవస్థ. పెరుగుతున్న కాలక్రమంలో అభివృద్ధి కార్యక్రమంలో రోడ్లు వచ్చినాయి, కరెంట్ వచ్చింది, వివిధ రూపాలలో కొంతవరకు గోదావరి అభివృద్ధి చెందింది. ఇదే పాలకులు చెప్పుతున్న విధానంగా ఓసీబీని అడ్డుకోవడానికి అన్ని రాజకీయ పక్షాలు వద్దు ఓసీబీ 5 అన్నారు. ఇప్పుడు ఓసీ 5 నడుస్తుంది, దాన్ని ప్రశ్నించే గొంతుక లేకుండా పోయింది. ఇక్కడున్న రోడ్డు మీద వాళ్ళు ఉన్న కోటలో ఏదో షాపులు పెట్టుకున్న వాళ్ళ కిరాయిలు బాగా వస్తున్నాయన్న దుష్ప్రచారంతో ఈ కోటల్ని తీసేస్తే కార్మికులు పోతే ఈ షాపింగ్లో కూర్చాలన్న దురుద్దేశంతో ఇక్కడ జరుగుతున్న వ్యవస్థ కొనసాగుతుందని మేము భావించాము. అందుకే మేము అన్నాం, ఈ ఉద్యమం సింగరేణి కార్మికులు, మిగతా షాపులు పెట్టుకున్న వ్యక్తులు, కిరాయికున్న వ్యక్తులు, వాళ్ళకు ఉపాధి అవకాశాలు కావాలంటే సింగరేణి కార్మిక కోటాలు పోవద్దు అనుకున్నప్పుడు దీని ఒక ఉద్యమ కార్యాచరణ చేస్తే ఆ రాజకీయ పక్షాలు, ఒక పాలకవర్గం ఒకవైపు ఉండవచ్చు, ఒకవైపు ప్రతిపక్షాలు ఒకవైపు ఉంటాయి.
రామగుండం ప్రజల దౌర్భాగ్యము, దురదృష్టం ఏంటిదంటే, నాయకులుగా అధికారంలోకి రావడానికి ముందు ప్రజలకు ఎంతైతే చేస్తామని వాగ్దానాలతోటి వస్తారో, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రజలతోటి ఎన్నిక కాబడిన నాయకులకు అసలు అవసరం ఉండదు, సంబంధమే ఉండదు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, గతంలో జరిగిన సంఘటనలన్నీ ఇదే విధంగా జరిగినాయి. ఈరోజు ఉన్నటువంటి సమస్య ముఖ్యంగా పట్టణ అభివృద్ధిలో భాగంగా, సుందరీకరణలో భాగంగా స్థానిక ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉన్నదో, చౌరస్తా నుంచి రిగల్ షిమోట్ వరకు ఉన్న సింగరేణి క్వార్టర్లను తీసివేయడం ఆలోచన అనేది మళ్ళొకసారి పునరాలోచన చేసుకోవాలి. ఎందుకంటే ముందు వరుస తీసివేస్తే ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, మీకు రోడ్డుకు కూడా అభివృద్ధికి కూడా ఎలాంటి నష్టము జరగదు. కానీ ఉన్న కోటర్లన్నీ తీసివేస్తే అలా నా దళిత సోదరుల కుటుంబాలు 23 కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళందరూ నిల్వ నీడలేని పరిస్థితిగా ఈరోజు రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి
అంటే కొత్తది ఏది చేయాలన్నా కూడా పాతది కూల్చక తప్పదు. కానీ దీనికి కొన్ని పరిమితులు ఉంటాయి, దీనికి కొన్ని పద్ధతులు ఉంటాయి. మనం ప్రజాస్వామ్యం అనుకుంటున్నాం. ప్రజాస్వామ్యం అని అంటే ఒక అభిప్రాయం ఎప్పుడు ప్రజాస్వామ్యం కాదు.
కూల్చాలనంటే లక్ష్మీనారాయణ మొత్తం కూల్చేయాల్సిందే. నిజానికి లక్ష్మీనారాయణలోకి వెళ్తూ ఉంటే ఆటో వెళ్ళలేని పరిస్థితి ఉన్నది. సరే, అది కూల్చాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మరి సౌమాన సత్యనారాయణ అప్పుడెప్పుడో 20 ఏళ్ళ కింద కూల్చిన తర్వాత మళ్ళీ కూల్చే ప్రయత్నం చేస్తున్నారా వీళ్ళు? ఆ సాహసం చేస్తున్నారా? చేయడం లేదు. అంటే దీనికి కొన్ని పరిమితులు ఉన్నాయి ఇక్కడ. ఈ విషయంలో కూడా, మీ విషయంలో కూడా, ఈ క్వార్టర్ల విషయంలో కూడా కొన్ని చాలా పరిమితులు ఉంటాయి. కాకపోతే ప్రజాస్వామ్యంలో ఏ పని చేసినా కూడా దాదాపు రామగుండం 3 లక్షల 4 లక్షల మందికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి ఎమ్మెల్యే అనేట ఆయన 3 లక్షల మందికి ఎట్టి ప్రయోజనకరం అయితే ఆ పని చేయాలి. అది చేయడానికి మన నగరపాలక సంస్థ ఉన్నది, 50 మంది వార్డు ప్రతినిధులు ఉన్నారు, లేకపోతే ఇంకా ఇతరత్ర ఆలోచన పరులు ఉన్నారు. అందరినీ ఒక చోట కూర్చుండబెట్టి మన ఊరు ఏమవుతున్నది, ఎట్లా అవుతున్నది, ఏం చేద్దామని కొంచెం మాట్లాడవలసి ఉండే, అందరిని అడిగి చేయాల్సిందే ఉండే. కానీ ఇక్కడ ఎవరు చేస్తున్నారంటే ఎవరు చేస్తా అన్న దాన్ని కూడా జవాబు లేదు. ఇక్కడ ఏం అశోక్ వాళ్ళ టాకీస్ కూడా కొట్టారు, అశోక్ టాకీస్ ఎవరు కూలగొట్టిందనంటే సింగరేణి వల్ల కాదు, మేం కాదు, మున్సిపాలిటీ వల్ల మేం కాదు. మరి ఏంటి అజ్ఞాత దయ్యాల కూలగొడుతున్నాయా ఏంటిది? దొంగతనాలు చేయాల్సినటువంటి పని ఏమున్నది? కూలగొట్టడానికి నేనైతే వ్యతిరేకం కాదు, కానీ కూలగొట్టిన పద్ధతికి మాత్రం నేను పూర్తిగా వ్యతిరేకం. ఎందుకంటే
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.